హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదబ్బా. ఈ రోజు మొత్తంలో నేను ఏమేమి చేశానో ఈ వీడియోలో చూపిస్తానండి. అలానే నాకు ఒక చిన్న డౌట్ ఉంది, ప్లీజ్ క్లియర్ చేస్తారా? అదేంటంటే నేను లైవ్ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే నేను లైవ్ పెట్టాలంటే ఖచ్చితంగా మీరైతే ఉండాలి కదా. మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉంటుందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫ్రీ టైం చూసుకుని నేనైతే లైవ్ అయితే పెడతాను. ప్లీజ్ ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ ఫస్ట్ గ్యాస్ కౌంటర్తో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసాను వంట చేయడానికి. ఇంకా వంట అయితే చేయలేదు కానీ మా అమ్మ అయితే పాత్రలు తోముతుందనమాట. ఇంకా గ్యాస్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి ఇంక ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. మా బుడ్డోళ్ళు ఎప్పుడు లాగే ఇవాళ కూడా నాకంటే ముందుగానే లేచేసి వాళ్ళ నానమ్మ దగ్గరికి అయితే వచ్చేసారండి. ఇంకా నేను లేవంగానే ఫస్ట్ అయితే వీళ్ళకి క్యాప్ పెట్టేశాను అనమాట. ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత చూసారు కదా, ఈ క్యాప్ అయితే ఇప్పుడప్పుడు కాదులేండి, వాళ్ళు ఒక త్రీ మంత్స్ అప్పుడు అనమాట. అంటే నార్మల్గా క్యాప్ అయితే వేసాం కదా, అవైతే లేదనమాట, ఎక్కడో మిస్ అయ్యాయి. ఇంకా వెతుకుతూ ఉంటే టైం అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే వీళ్ళకి నాకు దొరికిన క్యాప్ అయితే పెట్టేశాను అనమాట. నిజంగా భలే ఉన్నారు కదా. చాలా డేస్ అంటే చాలా డేస్ అవుతుంది ఇలా మంకీ క్యాప్, అంటే మంకీ క్యాప్ పెట్టేదాన్ని. ఈ క్యాప్స్ పెట్టి కూడా కరెక్ట్గా ఒక సిక్స్ మంత్స్ పైన అయిపోయింది కదా. ఇంకా అలా అన్నమాట. అసలు పడతాయో లేదో అనుకున్నానండి, బాగా సెట్ అయ్యాయి. కాకపోతే కొంచెం టైట్ అనమాట. ఇంకా వీళ్ళు మాత్రం వీళ్ళ ప్రేమలు అసలు తగ్గట్లేదనమాట. నేనంటే నేనంటూ ఒకరికొకరు ముద్దు పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నారనమాట. ఎప్పుడు అయితే ఇలా ఉండరండి, వీడియో ఆన్ చేసిన దానికో ఏమో తెలియదు కానీ ఇట్లా ఆడుకుంటూ ఉన్నారనమాట. నిజంగా నేనే షాకు, అసలు వీడియోకి అస్సలు కోఆపరేట్ చేయరు. అలాంటిది ఈరోజైతే చూడండి ఎంత బాగా ముద్దు పెట్టుకొని ఒకరి మీద ఒకరు పడుకొని హ్యాపీగా ఉన్నారో. నాకైతే నిజంగా చాలా ముచ్చటేసింది. అసలు వీడియో ఆన్ చేయంగానే వీళ్ళు ఏం గోల్ చేస్తారో అనుకున్నాను, కానీ ఇంత కోఆపరేట్ చేస్తారని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. కానీ ఇది కూడా వీడియోలో పెట్టాలంటే కొంచెం భయంగా ఉందన్నమాట. ఏదైనా మిస్టేక్ జరిగితే మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్స్ అన్నీ అది ఇది అని చెప్పేసి ఇంకా పెద్ద తలకాయ నొప్పి. ఇంకా చూద్దాం. ఇలా అయితే అంటే నేనైతే బ్యాడ్గా ఏం పెట్టలే కదా, కొంచెం కొంచెం కాదులేండి, అసలు ప్రేమ పొంగిపోతుందన్నమాట వాళ్ళిద్దరి మధ్య. ఇంకా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఎక్కడ పడుతుందిలేండి, అస్సలు పడదు. ఇంకా నేనైతే వాళ్ళని అలా టోపీలు వేసేసి ఇంకా బయటకైతే వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మనం అసలు కంట్రోల్ చేయం కదా, అందుకోసం అని చెప్పేసి క్యాప్ అయితే పెట్టేసి ఇంకా నేనైతే బీన్స్ తాలింపు అయితే చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది నిన్ననే చేసి ఉండాలి, కానీ స్కిప్ అయ్యి ఇవాళ చేస్తున్నాను అనమాట.
ఇంకా దానికోసం అని చెప్పేసి ఇక్కడ అన్నీ కోసేసి కట్ చేసేసి ఇంకా కడిగేస్తున్నాను. ఇంకా అంతలోనే ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అనుకుంటూ ఊర్లోకి అయితే వచ్చాయన్నమాట బండి. ఇంకా ఇంట్లో అయితే అన్నీ నిండుకున్నాయి, అందుకోసం అని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే వెళ్ళి తీసుకొచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇలాంటి కవర్లు మాత్రం మా హితినే మోస్తుందనమాట, వద్దు అన్నా సరే. మా హితి చూడ్డానికి చిన్న పిల్లలాగే ఉంది కానీ పెద్ద పెద్ద ఆలోచనలు పెద్ద పెద్ద పనులు చేయాలని చెప్పేసి అనుకుంటదనమాట. ఇంకా అలా తీసుకొచ్చేసింది. నేనైతే వేరు వేరు చేసి పెట్టేస్తున్నానండి. ఊర్లోకి వస్తున్నాయి కదా చౌకగా దొరుకుతాయి కదా అని చెప్పేసి అస్సలు అనుకోకూడదు, కొంచెం డ్యామేజ్ కూడా ఉంటుందండి, చూసి తీసుకోవాలి. మనం ఏరుకుంటూ మనకు కావాల్సింది మాత్రమే మనము కేజీ లెక్కన వేపించుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి ఎర్రగడ్డలు వచ్చేసి త్రీ కేజెస్ అంట, ఇంకా తెల్లగడ్డలు అయితే హాఫ్ కేజీ అండి. రెండు కలిపి హండ్రెడ్ రూపీస్కి అనమాట. ఇంకా ఇన్ని ఏరంగా నాకైతే ఇన్ని దొరికాయండి, కొంచెం కుళ్ళిపోయినవి. ఇంక ఇవైతే పక్కన పడేసేయాలి. అలా అని చెప్పేసి ఊర్లోకి వచ్చినవే పుచ్చిపోయి ఉంటాయి, పై మనం వెళ్ళి తీసుకునేవి బాగుంటాయి అని చెప్పేయడానికి అస్సలు లేదు. అక్కడ కూడా అలానే ఉంటాయి, చూసి తీసుకోవాలన్నమాట. అన్ని చోట్ల అలానే ఉంటాయని చెప్పట్లేదండి, ఏదో ఒక్కో చోట. ఇంకా నేనైతే తాలింపు చేస్తున్నానని చెప్పాను కదా, బీన్స్ తాలింపు. ఇంకా అందుకోసం అని చెప్పేసి దాంట్లో ఇలా శనగ్గింజల పొడి అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం.
కి
అందుకోసం అని చెప్పేసి నేను శనగ్గింజల పొడి అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తిరగబాత అయితే వేసుకోవాలన్నమాట, అంటే బీన్స్కి. ఇంకా తిరగబాత వేసుకున్న తర్వాత వేస్తూనే మనమైతే ఈ పొడి అయితే చెల్లేసుకుందాం. నాకు తెలిసినంత వరకు ఈ అలవాటు ఎక్కువగా కర్ణాటకలో అయితే ఉండదండి, ఎందుకంటే ఎక్కువ పల్లీలు అంతా వాడరనమాట. కానీ ఆంధ్రలో మాత్రం నిజంగా పల్లీలు ఖచ్చితంగా ఈ పొడి అయితే వేయనే వేస్తారు, చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అంతగా అలవాటు లేదు.
మా
మ్యారేజ్ కాకముందు ఉండిందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత నేను కానీ వంట చేసి ఇలా తాలింపు చేశానంటే ఖచ్చితంగా అది ఏ తాలింపు అయినా అయిపోని ఇలా శనగ్గింజల పొడి వేయడానికే ట్రై చేస్తానండి. కానీ అదేమో వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. కానీ నాకు ఇలా వేసుకొని తింటేనే తిన్నట్టు ఉంటుందండి. కానీ ఎలాగోలా ఖచ్చితంగా వేసేసేదాన్ని. ఒక్కోసారి అయితే స్కిప్ చేసేదాన్ని. వేసినా బాగుంటుంది, వేయకున్నా బాగుంటుంది. కాకపోతే వేస్తే ఇంకొంచెం టేస్ట్ డబుల్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా నేను యూజ్ చేస్తానులేండి.
ఎవరి
ఎవరికేమో కానీ మా హస్బెండ్కే ఫస్ట్ నచ్చదు, అస్సలు వద్దంటే వద్దంటారనమాట. అసలు శనగ్గింజలు అంటేనే అలర్జీ, నాకు వద్దంటే వద్దు అనేస్తారు. ఇంకా నాకేమో ఇష్టం, ఇంకా అలా వేసేస్తాను. ఒక్కోసారి మా హస్బెండ్ కూడా అడ్జస్ట్ అయ్యి తినేస్తారు. ఇంకా అలా నేను చేసి పెట్టేసి ఇంకా స్నానం అయితే చేసుకొచ్చేసానండి. ఇంకా చాలా చల్లగా ఉందన్నమాట, చలిగా. ఈరోజు మాత్రమే కొంచెం ఎండొచ్చినట్టు అనిపించింది. ఇంకా నేనైతే తలకైతే స్నానం చేసుకునేసాను. అంటే డే బై డే చేసి చేసి అలవాటు అయిపోతుంది కదా, ఇంకొక రోజు మిస్ అయినా ఒక టూ డేస్ అలా పెండింగ్ ఉండిపోతుంది అనమాట. ఏదో అయిన ఫీలింగ్, అసలు స్నానం చేయకపోతే ఏదో అయినట్టు ఉంటుందన్నమాట. ఇంకా ఇవాళ కొంచెం ఎండ వస్తుంది అని చెప్పేసి తల స్నానం అయితే చేసుకొచ్చేసాను. పాపం ఈ చలికి పిల్లలకు కూడా నేనైతే స్నానం చేపిలేదనమాట, ఎక్కడ జలుబు చేసి ఫీవర్ వచ్చేస్తుందో అని. అంత చలిగా ఉందండి, బయటకు పోవాలంటే నిజంగా నాకే వణుకు పుట్టేస్తుంది.
అంటే ఎంత చలిగా ఉన్నా సరే బెడ్షీట్ కానీ ఈ స్వెటర్ కానీ అంటే ఏదైనా చెవులకి కట్టుకునేది కానీ అలాంటిది ఏం యూజ్ చేయను అనమాట. నాకు అంత వేడి ఉంటుంది. అలాంటిది నాకు ఇప్పుడైతే చలికి వణికిపోతున్నాను. ఇంకా నాకే అలా ఉంటే పిల్లలకి ఎలా ఉంటుందని చెప్పేసి పిల్లలు కూడా నిన్న స్నానం చేపించలేదు. ఇంక ఇవాళ ఎండ వస్తుంది కదా, ఇంకా ఇవాళ అయితే ఇంకా స్నానం అయితే చేపించేయాలి. దానికంటే ముందు కటింగ్ అయితే చేపియాలన్నమాట పిల్లలకి. అందుకోసం అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఇంకా కటింగ్ చేపించుకోవడానికి తీసుకెళ్లారండి. ఇంకా నేనైతే వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ఆఫ్టర్నూన్కి ఇంకా లంచ్లోకి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడు ఎసురు బియ్యం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దాని పని అది చూసుకుంటూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పాత్రలు అయితే తోమేద్దామని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నవన్నీ ఎత్తేసుకుంటున్నాను.
ఈ
ఆకులు చూస్తున్నారు కదా, మార్నింగ్ తినడానికి అని చెప్పేసి మా ముగ్గురు పిల్లలు మూడైతే తీసుకున్నారండి. అలా పెట్టేశారు. ఇంకా వేస్ట్ అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా వాటిని కూడా తీసి పెట్టేశాను. ఇంకా పాత్రలు అయితే తోమడానికి వెళ్ళిపోదాం. తోమేద్దాం అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే ఇంకోటి ఆలోచన అనమాట, ఇక్కడ ఎసురుగాని పొంగిపోతే ఏం చేయాలబ్బా అని చెప్పేసి ఇంకేమో తీసుకెళ్ళి అవతల కూర్చోవాలన్నమాట బయట. ఇంకా అక్కడ నుండి రావడానికే కరెక్ట్గా ఒక టూ మినిట్స్ అలా పట్టేస్తుందండి. ఆలోపు చిందిపోతుందో ఏమో అని అదొకటి అనమాట. ఇంకా ఈలోపే ఇంకా నేను పాత్రలు తోముదాము అని చెప్పేసి అక్కడ కూర్చోగానే నాకైతే కాల్ వచ్చిందనమాట. ఇలా పార్సల్ అయితే వచ్చిందండి, తీసుకుంటారా అని చెప్పేసి. ఇంకా తీసుకుంటాం వచ్చేయండి అన్న అని చెప్తే ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా మీషో పార్సల్ అయితే వచ్చేసిందండి. ఏంటి అన్నది నేనైతే వీడియో మధ్యలో అయితే చెప్తాను. ఇంకా అలా పార్సల్ అయితే తీసుకొచ్చేసానండి. ఈలోపే ఇంకా పాత్రలు కూడా తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ గ్యాప్లో ఎసురు కూడా ఉంచేసాను అనమాట. ఇంకా మనకి లంచ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దాన్ని సిమ్లో పెట్టేసి ఇంకా ఉన్న పాత్రలన్నీ తోముకొని వచ్చేసాను. ఇంకా ఇదేనమాట మన పార్సల్, చూపిస్తాను మధ్యలో. మనకి ఫుడ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే రాలేదనమాట. నేను అనుకుంటూ ఉన్నాను ఏంటబ్బా ఇంతసేపు అయింది, దగ్గరనే కదా వెళ్ళింది, ఇంకా రాలేదా అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ వాళ్ళు కూడా వచ్చే టైం అయింది. ఈలోపే మనం లంచ్ కంప్లీట్ చేసుకునేద్దాం, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నీళ్లు కన్నా పోయాలి కదా అని చెప్పేసి ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసుకునేసాను.
టాటాడాయ్ దెన్వర్ అనమాట. నాకు స్మెల్ అసలే పడదండి. నిజంగానే మా హస్బెండ్ కోసమే ఆర్డర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి టూ నైన్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. అరౌండ్ అంటే రౌండ్ ఫిగర్ చేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది ఒక్కోటి వచ్చేసి టూ హండ్రెడ్ అంట. ఒక్కోటి వచ్చే ఇది ఒక్కోటి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. మనకి రెండు కలిపి ఆఫర్లో కాబట్టి టూ నైన్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది. ఇది నిజంగా చెప్పాలంటే నేనైతే ఆఫర్ ఉండింది కదా బిగ్ దివాళీ సేల్ అనేసి అప్పుడు ఆర్డర్ చేసుకున్నానండి. అంటే అప్పుడు ఆర్డర్ చేసి మళ్ళీ క్యాన్సిల్ అయింది, తెలీదు. అంటే అది మన దగ్గరికి రాకముందే క్యాన్సిల్ అయిపోయింది ఆటోమేటిక్ గా. మళ్ళీ ఒకసారి ఆర్డర్ పెట్టుకుంటే మనకైతే ఇప్పుడు ఫైనల్ వచ్చేసింది. నాకైతే అస్సలు ఇష్టం లేదు, మా హస్బెండ్ కోసం అని చెప్పేసి ఆర్డర్ చేశాను. మా హస్బెండే వాడతారనమాట. నాకు ఈ స్మెల్ పడిందంటే మాత్రం తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. ఇప్పుడు స్మెల్ ఎలా ఉందో చూద్దాం.
కానీ నాకు పడదు, కానీ మా హస్బెండ్కి అయితే సూపర్ ఉంటుంది. స్మెల్ సూపర్, నాకు నచ్చదు కాబట్టి అందరికి నచ్చకపోవడానికి రీజన్ ఏం లేదు కదా. ఇంకా అలా అన్నమాట. ఇంకా ఫైనల్ తీసేసుకున్నాం. మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ అవైలబుల్గా ఉంటాయి.
ఇంకా చూసారుగా, ఇలా వీడియో చెయ్యంగానే ఇంకా పిల్లలైతే వచ్చేసారండి. ఇంకా కటింగ్ అయితే చేపించుకొచ్చేసారు. ఎంత బాగున్నారు కదా నిజంగా. కటింగ్ చేపించేసరికి ఏదో కొత్త లుక్ వచ్చినట్టు ఉందన్నమాట. నాకైతే నాకైతే కొత్త వాళ్ళని చూసినట్టు ఉందండి. ఇంకా రాన్రా వీడియోలోకి అంటే అస్సలు రాలేదన్నమాట. మార్నింగ్ ఏమో అంత కోఆపరేట్ చేశారు, ఇప్పుడు మాత్రం నేను అస్సలు రాను, ఇంకా స్నానం చేయాలని చెప్పేసి ఒకే పరువు అనమాట. మా పిల్లలు ఎలా అంటే ఇంకా స్నానం చేసుకోవాలి రండి అన్న వెంటనే ఏ మాత్రం ఆలోచించకుండా ముగ్గురు పిల్లలు కూడా ఎంత హ్యాపీగా స్నానం చేసుకుంటారో ఆ విషయంలో మాత్రం నిజంగా పిల్లల్ని మెచ్చుకోవాల్సిందే. ఫస్ట్ అయితే బిట్టుకే స్నానం చేపించేసిందండి. ఇంకా బిట్టునైతే ఇంకా టవలింగ్ చేయాలన్నమాట, అంటే తుడిచేయాలి, లేకపోతే జలుబు చేసేస్తుంది. అసలే ఈ కాలం చలికాలం అనమాట. ఫస్ట్ ఫస్ట్ బిట్టుకే స్నానం చేపించేసింది. ఇంకా బిట్టునైతే తుడిచేయాలి. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాడో, నా దిష్టే తగిలేకట్లుంది. ఇంకా పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారో చూపిస్తానండి, అస్సలు దిష్టి పెట్టద్దు ఎవరు. వీడియో ఆన్ చేయంగానే మా వాడు కూడా కొంచెం కామ్గా ఉంటాడులేండి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. ఇంకా అలా సైలెంట్గా కూర్చున్నారు. సెంటు చూశారు, ఇంక చూసిన వెంటనే ఈకపోతే ఇంకా అంతే రచ్చరచ్చ చేసేస్తారని ఇద్దరికి ఒకటి ఇచ్చి చెరొకటి ఇంకా కూర్చోపెట్టేశాను. ఇంకా చూస్తున్నారు కదా వీళ్ళు వేషాలు, అస్సలు దిష్టి పెట్టద్దండి. నేనైతే వీడియోలోకి అసలు తీసుకొని రాకూడదు పిల్లలకి అని చెప్పేసి అనుకుంటానన్నమాట. కానీ వీళ్ళని చూపించకపోతే నాకు మనసే ఉండదు, అసలు వీళ్ళని చూపించాలనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి ఒక్కో వీడియోలో స్కిప్ చేసినాను లేండి, అన్ని వీడియోలో చూపిస్తానని చెప్పేసి లేదనమాట, ఏదో ఒక్కో వీడియోలో చూపిస్తాను అంతే. ఇంకా మా వాళ్ళకి వీడియో ఆన్ చేయంగానే ఇవాళ మంచి ముహూర్తంలో లేసినట్లున్నారు. వీడియోకి మాత్రం నిజంగా మంచి కోఆపరేట్ చేస్తున్నారనమాట. ఇంకా అలా కామ్గా కూర్చొని ఇంకా వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ భాష వాళ్ళకే అర్థమవుతుందండి, అస్సలు నాకు అర్థం కాదనమాట. ఇప్పుడు చూస్తే మీకు ఇద్దరు ఒకేలాగా అనిపిస్తున్నారా? అనిపించుంటే కామెంట్ చేయండి. నాకైతే కటింగ్ చేసుకొచ్చిన తర్వాత నాకెందుకో ఇద్దరు ఒకేలాగా అనిపించారనమాట. ఫస్ట్ మా ఇంట్లో ఏ చిన్న మొక్కలు నాటితే అస్సలు బతకవండి, పెద్ద పెద్ద చెట్లు నాటాలన్నమాట. నేనైతే చిన్న చిన్న చెట్లు అయితే నాటానండి, వేరే అక్క తెచ్చిచ్చింటే అవన్నీ చచ్చిపోయాయండి. అంటే వర్షాకాలం అప్పుడు నాటానమాట, అవన్నీ చచ్చిపోయానమాట. మళ్ళీ తెచ్చిచ్చారు, మళ్ళీ నాటాను, అవి కూడా ఏవో ఒకటో రెండో మిగిలినాయి. ఇంకా మా అమ్మ అయితే ఇవాళ తీసుకొచ్చింది ఎక్కడి నుండినో, ఇంకా అవి నాటుదామని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. నా వెనకే నేను ఇలా వస్తున్నానంటే అస్సలు ఏడునే ఏడురండి, Bittu కానీ chintu కానీ హితి కానీ నా వెనకయే వచ్చేస్తారనమాట కామ్గా. పిల్లలకి మనం చేసే పనిలో కొంచెం స్పేస్ అయితే ఇవ్వాలన్నమాట. అంటే మనం చేసే పనిని చిన్న చిన్నగా వాళ్ళకి కూడా చెప్పి చేయిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి ఆ పని విలువ, అలానే మనం చేసే కష్టం కానీ ఇంకా కొన్ని కొన్ని విలువలు తెలుస్తాయన్నమాట.
అందులోనూ ఇలా మొక్కలు నాటించడం మాత్రం ఖచ్చితంగా చేయాలండి. చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళతోటి నాటిస్తూ మనం నాటుతూ వాళ్ళు కూడా అది నేర్చుకుంటారనమాట. నాకెలాగో మొక్కలంటే చాలా ఇష్టం. నేను నాటుతున్నది, నేను పో అంటే వాటర్ పోస్తున్నది, ఎరువేసేది అంతా మా హితి చూస్తూ పెరుగుతుంది. అలానే చింటూ Bittu కూడా నేను ఏదైనా చేస్తున్నానంటే ఖచ్చితంగా నా వెనకే ఉంటారు కాబట్టి మనం కూడా ఆచితూచి చేయాలన్నమాట. అస్సలు మిస్గా చేయకూడదు ఏది. కానీ మా వాడు మాత్రం నేను మొక్కలు నాటుతుంటే ఒక్కో మొక్కే ఎత్తిస్తున్నాడు, దీన్ని నాటు దీన్ని నాటు అని చెప్పేసి. ఇంకా వాడిని సరదా నేను ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఇంకా తీసుకొని అక్కడ పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకైతే డిన్నర్ టైం అనమాట. ఇంకా డిన్నర్ చేయడానికి వచ్చేసాను. మా అమ్మ అయితే అంటే కలకడం వరకు అయింది, నేనైతే ముద్దలు చేస్తున్నాను. బయట అయితే మా అమ్మ పిల్లలకైతే ఫుడ్ తినిపిస్తుంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా అంతగా పెట్టంలేండి, ఏమంటే మేము తినేటప్పుడంతా పెడతాం కానీ పర్ఫెక్ట్గా వాళ్ళు తిన్నారా లేదా కూడా తెలియదనమాట. ఖచ్చితంగా ఇంకా నైట్ టైంలో పెడితేనే, లేకుంటే మాత్రం నిజంగా గోయిందా నాకు పని అయిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నైట్ టైంలో ఎంత ఇది ఉన్నా సరే, బిజీ ఉన్నా సరే ఖచ్చితంగా పిల్లలకి ఫుడ్ అయితే పెట్టేసేయాలండి. అప్పుడే వాళ్ళు కామ్గా పనుకుంటారు, నన్ను కూడా కూల్గా పనుకొనిస్తారు. చాలా రోజుల నుండి అనుకుంటున్నానండి మాన్బొప్పి తెచ్చుకోవాలని చెప్పేసి ఇలా ముద్దలు చేయడానికి, కానీ అస్సలు కుదరట్లేదు. అంటే నేనే ఎప్పుడు చేస్తే నాకు అది గుర్తుంటుంది అనమాట. ఎప్పుడో అమావాస్యకో పౌర్ణానికి ఒకసారి చేస్తాను కదా, అలా గుర్తు గుర్తుండట్లేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తే తీసేసుకుంటానండి. అంటే నాకు ఈ ప్లేట్లో కూడా చేసే అలవాటు అయిపోయింది. కాకపోతే మాన్బొప్పులో చాలా అంటే అది చిన్నప్పటి నుండి చేసి అది చాలా అలవాటు అయింది కదా, అలా అన్నమాట. ఇంకా అలా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంతకీ మీరు చేసారా లేదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.